సినిమాతో అందరినీ సర్ప్రైజ్ చేస్తున్నారు మీ చూసింగ్తో. అర్జున కళ్యాణం చూసినప్పుడు అదే అనుకున్నాం, అరే ఏంది విశ్వక్సేన్ భలే తీసుకున్నాడు ఏంటి, ఒకే రూట్ అనుకున్నాం. ఇక్కడ మాత్రం డౌట్ వచ్చేది ఏంటంటే, మిమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ హైదరాబాద్ లాంగ్వేజ్లో పక్కా తెలంగాణ యాస అట్లా మాట్లాడుతుంటారు, దిల్సుఖ్నగర్ భాష వచ్చేస్తూ ఉంటుంది. ఇదేమో గోదావరి, గోదావరి యాస అయినా మీరు కష్టపడ్డారా, నేర్చుకున్నారా, ఇందులో ఎలా ఉంటుంది?
కష్టపడ్డామా అంటే డెఫినెట్లీ వర్క్షాప్ 25 డేస్ మొత్తం సినిమాది dialogue paper scene to scene రోజు బైహార్ట్ చేస్తూ we did for like 20-25 days చేసినాము. దాని తర్వాత సెట్లో hardly I used to see paper. Chaitu and me used to have whole film in our head.
Okay
Chaitu paper చూడు, నేను పేపర్ చూడ, సీన్ ఇది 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 అని చెప్పుకుంటాము. సో సినిమా ఇద్దరికి ఒకటే లెక్క అర్థమయ్యి అట్లా ఫీడ్ అయి ఉండే.
Okay.
Sorry, I just want to add అక్కడ actually, I never felt like he actually sat and prepared తెలుసా, because it was so natural to him on set, the language and his acting and everything. I felt like as if him and Chetu probably wrote it together. It was so simple, anta smooth on set. If I would be with the paper, they would just be discussing and it would just happen.
అచ్చా,
So yeah, I don't know if it was.
అంటే దాన్ని చూస్తే
అంటే అక్కడ ఏం జరుగుతుందో తెలుసు, డైలాగులు కొంచెం వెనక ముందు గుర్తుండొచ్చు, అక్కడ ఏం జరుగుతుంది ఏం జరగాలన్నది తెలుసు నాకు చేతికి కదా.
ఓకే,
సో టువర్డ్స్ that నేను ఎట్లా చేయబోతున్నా ఏం మాట్లాడబోతున్నా నేను కూడా ప్రిపేర్ అవ్వకపోతుండే. So we used to wait, ఏమొస్తుందో చూద్దామని యాక్షన్ కట్టక మధ్యలో.
అంటే దాన్ని చూస్తేనే మాకు అర్థమవుతుంది, ఈ క్యారెక్టర్ నాకు కావాలరా, ఈ క్యారెక్టర్ నేను చేస్తా, ఇందులో నేను దుమ్ము రేపుతా, ఇది దీని మీద ఆకలి మీద ఉన్నా అన్నట్లుగా మీది చూస్తేనే అనిపిస్తుంది.
అంటే రూరల్ క్యారెక్టర్ చేయాలని I have been waiting అండి ఫ్రమ్ బిగినింగ్.
ఆహా, చాలా రోజుల నుంచి.
బట్ నాకు ఆ కిక్ వచ్చి ఏది తగలలేదు అన్నట్టు. నేను వంశన్ననే 2 టైమ్స్ ఇంకో సినిమాలు అనుకుంటాం రూరల్వి, ఇది కాదు మనం చేసేది, ఇది కాదు మనం చేసేది అని అర్థమవుతుంది కదా కొంచెం టైం తర్వాత.
ఓకే
అండ్ ఫైనల్లీ ఓ రోజు ఫోన్ చేసి మనకు కావాల్సింది దొరికింది అని చెప్తే పంపించను కానీ చేతు వచ్చి కథ చెప్పడం, everything happened in 1 week.
Okay. అందులో బాగా బూతులు ఉన్నట్టున్నాయి.
బూత్లో అంటే సి సార్, మనం ఇప్పుడు ఇంగ్లీష్ టైటిల్ చూసి దాంట్లో when you hear the word F, we feel it so cool and we call it international cinema because you are showing colloquiality, like మనిషి ఎట్లా రియాక్ట్ అవుతుండు. ఇప్పుడు మనం గ్రావిటీకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు, ఫైట్ జరిగితే గ్రావిటీకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు, I think you should also give respect to the human emotion, how people react in general. But if you see other English film as international cinema and if you want to make like you universal emotion చేయాలంటే వాడు అక్కడ ఉన్నోడు మాట్లాడేటోడు అట్లనే మాట్లాడతాడు కదా, రే మాట్లాడుతున్నా కదా పక్కన జరగ అన్నాడు కదా.
అవును, ఏ మాట వస్తుందో ఆ ఎమోషన్లో ఏది వస్తుందో అది మాట్లాడతారు.
When yeah definitely
అది ఇప్పుడు యాక్సెప్టెన్స్ కూడా ఉంది అని అంటారా? అదేమైనా కొంచెం ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని అంటారా జనాల దగ్గర నుంచి?
accepted. అంటే ఇప్పుడు దానికోసం సినిమా అయితే తీయలేదు కదా, 4 అక్షంతల కోసం మేము సినిమా తీయలేదు.
బట్ తీస్తున్నప్పుడు మనకి మనం బ్యారిగేట్ వేసుకోవద్దు. When character is exploding, let him explode. Ratna అనేటోడు మాట్లాడుతుండ అట్లా, so let him explode.
Okay.
And yeah, apparently ఇప్పుడు మరి ఇంకా థియేటర్లో మరి మ్యూట్ పడవచ్చు, సెన్సార్ కావచ్చు, ఏదన్నా ఉండొచ్చు. బట్ కొన్నిసార్లు లూజ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే it's all end of the day Ratna speaking.
Yes, okay, right.